అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి పెన్షన్లు అయితే బంద్ చేయబోతున్నారండి పంపిణీ. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఏవైతే పెన్షన్స్ ఉంటాయో ఆ పెన్షన్స్ అన్నీ కూడా ప్రభుత్వం అయితే ఈ నెల ఇరవై ఒకటిని విడుదల చేయడం అయితే జరిగింది. సో ఏ తేదీ వరకు పంపిణీ చేస్తారని అంటే మనకి ఇరవై ఎనిమిదో తేదీ వరకు అయితే పంపిణీ చేస్తామని తెలియజేయడం జరిగింది. సో ఈ పంపిణీ ఏదైతే ఉందో అది ఇరవై ఎనిమిది ఈ రోజుతో అయితే క్లోజ్ అయితే అయిపోద్ది అనమాట. సో ఈ క్లోజ్ అయిపోయిన ఈ పెన్షన్స్ ఏవైనా ఉన్నాయంటే మీరు ఇంకా తీసుకోకపోతే రెండు నెలల తర్వాత మరలా బ్యాంక్ అకౌంట్కి మరలా వెళ్ళిపోవడం అయితే జరిగిద్ది అనమాట. అయితే కొత్త పెన్షన్ నిమిత్తం ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు ప్రభుత్వం. కొత్త పెన్షన్ నిమిత్తం కూడా అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పాత పెన్షన్లే పాత పద్ధతులు అయితే పాటించారు. సో ఆ పాత పద్ధతుల్లో ఏవైతే మనకి రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు ఉన్న అవే పంపిణీ చేశారు. కొత్త పెన్షన్లో నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు అనేది అయితే ఇంకా అనౌన్స్మెంట్ అయితే రావాల్సి ఉంది. డబ్బులు అయితే పుడతలేదు, మాకైతే ఇవ్వట్లేదు అని అయితే మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. అయితే అన్ని జిల్లాలకు ఈ ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీ చేశారంటే అన్ని జిల్లాలకు, అన్ని బ్యాంక్ అకౌంట్లకు, అన్ని పోస్ట్ ఆఫీసులకు అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజుతో అయితే పంపిణీ అయితే పూర్తి అయిపోతుంది. మీరు రేపు ఎల్లుండిలో కూడా తీసుకోవచ్చు అనమాట. సో వేసిన రోజే తీసుకోవాల్సిన పని ఏం లేదు. మీరు వేసిన నెక్స్ట్ రోజు కూడా వెళ్ళి బ్యాంక్ అకౌంట్స్లో అయితే డబ్బులు ఉన్న వాటిని అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మరలా మనకి మే నెల పెన్షన్లు జూన్ నెలలో విడుదల చేస్తారు కనుక ఆ డేట్ ఎప్పుడు వస్తుందని తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఏప్రిల్ నెల పెన్షన్లు ఈ రోజుతో అయితే నిలిపివేయడం అయితే జరిగింది. అందరికైతే డబ్బులు వేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.